హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి ఆన్లైన్లో తీసుకున్న జాకెట్టు. దాని స్టిచ్చింగు సరిగ్గా లేదని కుడుతున్నాను. అది సైజ్ ఎక్కువ అయింది. కానీ ఆన్లైన్లో రీజనబుల్ ప్రైస్గా ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. మనం బయట కుట్టించుకునే దానికన్నా ఇది నాకు రీజనబుల్ ప్రైస్ అనిపించింది. క్లాత్ కూడా బాగుంది, కాటన్ క్లాత్. మన సమ్మర్ కదా, ఇంకా నాకు సైజ్ ఎక్కువైందని సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. నాకు కుట్లు వేసుకోవడమే వరకు వచ్చు, ఇంకా జాకెట్ ట్రై చేయలేదు. చేశాను ఇది వరకు, పర్లేదు. ఇప్పుడు ఇంట్లో కొంచెం ప్రాబ్లం వల్ల సరిగ్గా కుట్టట్లేదు. కానీ మనం అనుకున్న కలర్స్ రావు. ఏదో ఒక అడ్జస్ట్మెంట్ తప్పితే బాగానే ఉంటుంది, ఏదో ఒక దాని మీద సూట్ అవుతుంది. నేను ఎక్కడా నేర్చుకోలేదు, ఇట్లా చూసి నేర్చుకున్నాను.